నూర్షావలి దర్గా ఉరుసు మహోత్సవాలను జయప్రదం చేయండి. నూర్షావలి దర్గా కమిటీ సభ్యులు వెల్లడి. పుంగనూరు పట్టణంలో వెలసి ఉన్న నూర్షావలి దర్గా ఉరుసు కార్యక్రమం ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని నూర్షావలి దర్గా కమిటీ సభ్యులు తెలియజేశారు. హిందూ, ముస్లిం సోదరులు పాల్గొని ఈ ఉరుసు మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరిన నూర్షావలి దర్గా కమిటీ సభ్యులు.
మన పుంగనూరు పట్టణంలో వెలిసి ఉండు హజరత్ నూర్షావలి బాబా రహమతుల్లాహి దర్గా నందు ఆయన గంధము ఉర్సు నిర్వహించుటకు ఈ రోజు మన పట్టణంలో మన ముస్లిం సోదరులు, మన పెద్దలు అందరూ కలిసి ఆ గంధము ఉర్సు నిర్ణయించేటకు నిర్ణయించడం అయినది. ఇరవై ఐదో తేదీ గంధము, ఇరవై ఆరో తేదీ ఉర్సు, ఇరవై ఏడో తేదీ కవాలి, ఇరవై ఆరో తేదీ ఇరవై ఏడో తేదీ రెండు రోజులు కవాలి ఉంటుంది. ఆ రెండు రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో హిందూ ముస్లిం సోదరులు మనం అందరూ కలిసి ఐకమత్యంగా చేసుకునే ఈ ఉర్సు పండుగలో మనం అందరూ శాంతియుతంగా ఈ ఉర్సు పండుగ జరిపించాలని అందరూ మనస్ఫూర్తిగా మనము నిర్ణయించడం జరిగింది. ఈ ఉర్సు పండుగ నందు మన పుంగనూరు పట్టణంలోనే కాదు, మన చుట్టుపక్కల ఇరువురు అందరూ హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసి ఈ ఉర్సులో పాల్గొంటున్నారు. కాబట్టి వారికి ఎటువంటి లోపము లేకుండా వాళ్ళకు అన్ని సౌకర్యాలు చెయ్యటకు దర్గా కమిటీ వారు మన మన పెద్దలు అందరూ నిర్ణయించినారు. వారి అందరూ సేవ చేయటకు దర్గా కమిటీ వారు మన పెద్దలు అందరూ మనము నిర్ణయించడం జరిగినది. ఫక్త సలాం, సలాం అలైకుం.
ఈరోజు పుంగనూరు పట్టణంలో నూర్షావలి దర్గా పేరు ప్రఖ్యాతిగాంచిన ఈ దర్గా ఈ సంవత్సరము బాబా యొక్క ఆశీస్సులతో, దర్గా యొక్క కమిటీ యొక్క ప్రోద్బలంతో, దర్గా కమిటీ సభ్యులు అందరూ కలిసి ఐకమత్యంతో పుంగనూరు పట్టణంలో ఉర్సే షరీఫ్ జరిపించాలని చెప్పి ఉద్దేశంతో జరిగింది. గంధం వచ్చి శుక్రవారం నాడు అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీ నాలుగో నెల అంటే ఈ నెలలోనే జరుగుతుంది. అలాగే ఖవ్వాలి శనివారం ఇరవై ఆరో తేదీ జరుగుతుంది. ఇరవై ఏడు కూడా ఆదివారం ఖవ్వాలి జరుగుతుంది. ఈ యొక్క మూడు రోజుల్లో పుంగనూరు పట్టణంలో ఉండే హిందూ ముస్లిం సోదరులందరూ కలిసి ఐకమత్యంతో, సోదర భావంతో, మత సామరస్యంతో ఈ యొక్క ఉరుసుని జయప్రదం చేయాలని చెప్పి ఈ యొక్క కమిటీ వాళ్ళు, పుంగనూరు పెద్దవాళ్ళు నిర్ణయించారు. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క సహాయ సహకారాలు చాలా అవసరము. ఈ యొక్క మత సామరస్యం పాటిస్తూ ప్రతి ఒక్కరు దీన్ని జయప్రదం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా చేతులెత్తి విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.